అసెంబ్లీ నియోజకవర్గం మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు సార్లు సార్వత్రిక ఎన్నికలు, ఉప ఎన్నికలు జరిగాయి. పదిహేడు సార్లకు గాను పదమూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే దీన్ని బట్టి పులివెందుల కాంగ్రెస్కు ఎంత కంచుకోటో అర్థమవుతా ఉంది. అదేవిధంగా రాబో సార్వత్రిక ఎన్నికల్లో, ఈ యొక్క పద్దెనిమిదవసారి జరగబో సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మూవన్నెల త్రివర్ణ పతాకం ఎగురవేసేదానికి కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను సమాయత్తపరిచేందుకు ఈ యొక్క పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుల సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. పులివెందుల నియోజకవర్గంలో మొత్తం అభివృద్ధి అంతా దాదాపు తొంభై శాతం సింహభాగం కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. పులివెందులలో జేఎన్టీయూ కానీ, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం కానీ, శిల్పారామం కానీ, ఇక్కడ వేంపల్లి దగ్గర ట్రిపుల్ IT కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. అదేవిధంగా రోడ్లు తీసుకుంటే పులివెందుల, వేంపల్లి, కడప నాలుగు దగ్గర రోడ్డు కానీ, రింగ్ రోడ్డు కానీ, భూగర్భ డ్రైనేజ్ కానీ, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే వచ్చాయి. ఇక నీటిపారుదల రంగానికి సంబంధించి పైడిపాలెం రిజర్వాయర్ కానీ, లింగాల కెనాల్ కానీ, Pulivendula branch canal, Chitravati balancing reservoir, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. కాబట్టి అభివృద్ధి అంతా కాంగ్రెస్ హయాంలో జరిగితే ఈ యొక్క వైకాపా, టీడీపీ పార్టీలు సొమ్మొక్కడిది సోకొకటిది అన్నట్లు చేసిందేమో కాంగ్రెస్, చెప్పుకుంటాను దీళ్ళు. ఒక సామెత ఉంది, ఎద్దు ఈడుస్తా ఉంటే పిడుదు ఒగిరిచ్చిందంట, ఈడ్చేదేమో ఎద్దు, ఒగిరిస్తా ఉండేదేమో పిడుదంట. ఆ విధంగా చేసిందంతా కాంగ్రెస్, గొప్పలు చెప్పుకుంటున్నది ఈ ప్రాంతీయ పార్టీలు. ప్రతి పాలనలో పులివెందుల వర్గంలో శాంతి భద్రతలు సొంత చిన్న మంత్రి వివేకానంద గారి కావించబడి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తవుతా ఉంటే ఇప్పటి దర్యాప్తు పూర్తి ఇంతకంటే ఏముంటుంది? వివేకానంద గారి కూతురు డాక్టర్ సీత పులివెందుల నియోజకవర్గంలో నా ప్రాణాలకు, నా కుటుంబ సభ్యుల ప్రాణాలకు రక్షణ లేదని కడప ఎస్పీ లేఖ రాసింది. ఇంకా ఎంత తీవ్రంగా ఉందో ఈ నియోజకవర్గంలో. కత్తులు కసుక్కున్నాయి, వేట కొడవళ్ళు వేటాడుతున్నాయి, తుపాకీ తూటాలు ఉన్నాయి, జూదం, దొంగతనం, జూదం, క్రికెట్ బెట్టింగ్ విచ్చలవిడిగా ఉన్నాయి, మట్కా. కాబట్టి నియోజకవర్గంలో శాంతి పూర్తిగా క్షీణించింది. జగన్ రెడ్డి ముఖ్యంగా ఉంటూ మీకు తోడు ఇటీవల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కృష్ణా జలాల పంపిణీ సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ గెజెట్ నోటిఫికేషన్ ద్వారా రాబో రోజుల్లో రాష్ట్రంతో పాటు రాయలసీమతో పాటు కడప జిల్లాతో పాటు పులివెందుల నియోజకవర్గం ఎడారి కాబోతా ఉంది. ఈ గెజెట్ నోటిఫికేషన్ అయిపోతే కృష్ణా జలాలు నికర జలాలు రావు, మిగులు జలాలు రావు. పర్యవసానంగా పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి పైడిపాలెం రిజర్వాయర్ కానీ, సిబిఆర్ కానీ, పీబీఆర్ కానీ, తర్వాత హెచ్ఎల్సి నీళ్లు కానీ రావు. మొత్తం నియోజకవర్గం ఎడారి అయిపోతుంది. కడప జిల్లాలో గండికోట రిజర్వాయరు, తర్వాత సర్వాయి సాగరు, వామికొండ సాగరు, బ్రహ్మసాగరు వాళ్ళకి నీళ్లు రావు నీళ్లు రావు. తర్వాత K C canal, లో లెవెల్ కెనాల్, కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్ కుడి కాలువ, ఏడవ కాలువ, ఎస్ఆర్బిసి ఇవన్నీ కూడా రాష్ట్రంలో పది ప్రాజెక్టుల కింద తొమ్మిది జిల్లాలలో యాభై ఎనిమిది లక్షల లక్షల ఎకరాలు ఇంక్లూడింగ్ పులివెందుల నియోజకవర్గం సహా కారిడారి కాబోతా ఉంది. ఇంత జరుగుతూ ఉంటే జగన్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ
రాబో ఎన్నికల్లో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులు కృషి చేస్తున్నాయి. ఇంతవరకు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగినాయి. పదిహేడు సార్లకు గాను పదమూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దీన్ని బట్టి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనేది స్పష్టమవుతా ఉంది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంతా కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. ఏ అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నా అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. పైడిపాలెం రిజర్వాయర్ కానీ, లింగాల కుడికాలువ కానీ, గండికోట చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎత్తిపోతల పథకం కానీ, జేఎన్టీయూ కానీ, ఇడుపులపాయలో ట్రిపుల్ IT కానీ, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, శిల్పారామం, పులివెందుల చుట్టూ రింగ్ రోడ్లు, భూగర్భ డ్రైనేజ్, పులివెందుల కడప నాలుగు వరుసల రహదారి, నియోజకవర్గంలో అతి ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే జరిగాయి. కాంగ్రెస్ పాలనలో రైతులు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. రైతులకు గిట్టుబాటు ధర లభించేది, బిందు సేద్యం చాలా సులభంగా వాళ్ళ రైతులకు అందేది, పంటల బీమా కానీ, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కానీ సకాలంలో రైతులకు అందేటి, రైతులు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రిప్ ఇరిగేషన్ దాదాపు నియోజకవర్గంలో అమలే కావడం లేదు. రైతులకు గిట్టుబాటు ధర లభించడం లేదు. పంటల బీమా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ రైతులకు అందడం లేదు. ఇక నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా తయారైంది. మద్యం, బెట్టింగు, క్రికెట్ బెట్టింగు, జూదం విచ్చలవిడిగా సాగుతున్నాయి.
వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఐదేళ్లైతే ఆయన సొంత చిన్నాన్న పులివెందుల పట్టణంలో ఆయన ఇంట్లో హత్య కావించబడితే ఐదేళ్లైంది, అతిగతి లేదు. కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గంలో గెలిస్తేనే ఈ నియోజకవర్గంలో గతంలో జరిగిన అభివృద్ధి కంటిన్యూ కావాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ఆ కోణంలో ఆలోచించవలసిందిగా విఘ్నులైన పులివెందుల నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.
ఈసారి ఎన్నికల్లో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి జగన్ ఓడిపోవడం తథ్యం. దీన్ని ఆషామాషిగా చెప్పడం లేదు. దీనికి అనేక కారణాలున్నాయి. మొట్టమొదటిది, పులివెందుల నియోజకవర్గ ప్రజలకు ముఖ్యమంత్రి దూరం అయిపోయాడు. తాడేపల్లి ప్యాలెస్లో ముఖ్యమంత్రి దర్శనం నియోజకవర్గ ప్రజలకు లభించడం లేదు. పోనీ నియోజకవర్గానికన్నా వస్తాడంటే సంవత్సరానికి వచ్చేది రెండుసార్లు మూడు సార్లు, క్రిస్మస్కి ఒకసారి, వైఎస్ జయంతికోసారి, వైఎస్ వర్ధంతికోసారి, మ్యాక్సిమం మూడు సార్లు లేదా రెండు సార్లు ఒకసారి. ఆ వచ్చినప్పుడైనా ప్రజలు కలుస్తాడంటే అది లేదు. బ్యారికేడ్ల మధ్య పరదాల చాటున మూడు వేల మంది పోలీసుల పహారాలో ఆయన పర్యటన సాగుతుంది. కాబట్టి ఫండమెంటల్గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా దూరం అయిపోయారు ముఖ్యమంత్రి అయ్యాక. రెండవది, జగన్ ఐదేళ్ల పాలనలో పులివెందుల నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోయింది. మద్యం ఏరులై పారుతా ఉంది, జూదం విచ్చలవిడిగా సాగుతా ఉంది, బెట్టింగులు విశ్వరూపం, క్రికెట్ బెట్టింగులు కానీ మిగతా బెట్టింగులు కానీ. చివరికి హై స్కూళ్ళలో హై స్కూల్ విద్యార్థులు ఈ డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడ్డారు. ఇవి పెద్ద ప్రమాదకరంగా సంభవించింది. స్కూళ్ళల్లో ఆ స్థాయికి వస్తే ఇంకేముంది? ఆయన ఒకవైపు ఏమో నేను మేనమామ మేనమామ విద్యార్థులకు అంటాడు, ఇక్కడ చూస్తే కంస మేనమామగా శకుని మేనమామగా తయారైపోయాడు. పోనీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయంటే అది లేదు. జగనన్న ఇళ్ల కాలనీ నత్తనడక సాగుతూ ఉంది. పులివెందుల పట్టణంలో ఏడు వేల డెబ్బై తొమ్మిది ఇల్లు మంజూరు చేస్తే ఐదు సంవత్సరాల్లో పూర్తయింది మూడు వందల పది ఇల్లు, అంటే నాలుగు శాతం. అందులో కూడా ఎవరు చేరలేదు. ఆ ఇల్లు కూడా ఎలా ఉన్నాయి? పిచ్చుకోగుళ్ళు. అవైనా వచ్చేసి వచ్చేసి స్టాండర్డ్గా ఉన్నాయంటే అది లేదు, కాలుతో తంతే పడిపోయేట్టుగా ఉన్నాయి. ఇక జిల్లా నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అధ్వానం.
ప్రధానంగా ఈ నియోజకవర్గ ప్రజలు డ్రిప్ ఇరిగేషన్ చాలా రైతులకు ఎంతో అనుకూలంగా ఉండేది. ముఖ్యంగా అరటి, చీని ఈ రైతులకు. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డ్రిప్ ఇరిగేషను పూర్తిగా మూలపడింది. సబ్సిడీ ఇవ్వడం లేదు, ధరలు పెరిగినాయి, డ్రిప్ పరికరాల ధరలు, కాబట్టి రైతులు ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇంకా వీటన్నింటికీ తోడు నాకు ఇరవై పైచిలుకు ఎంపీల నుండి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా, చట్టంలోని అంశాలు సాధిస్తా, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ చేతిలో కీలుబొమ్మ, కట్టు బానిస, కబాలి అయిపోయినాడు. మెడ కేంద్రం మెడలు వంచడం కాదు కదా, కేంద్రం దగ్గర సాష్టాంగ దండప్రమాణాలు చేస్తున్నాడు. అయినా సాధించలేదు. అందుకోసం ఈసారి జగన్ ఓడిపోవడం తథ్యం. అదే సమయంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. దానికి కారణం ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అంతా సింహభాగము కాంగ్రెస్ పాలనలో జరిగింది. అటు పైడిపాలెం రిజర్వాయర్ కానీ, గండికోట చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎత్తిపోతల పథకం కానీ, లింగాల కెనాల్ కానీ, జేఎన్టీయూ, ట్రిపుల్ IT, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, రింగు రోడ్లు, శిల్పారామం, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, Pulivendula Kadapa four lane road, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలో జరిగాయి. కాబట్టి మళ్ళీ పులివెందుల నియోజకవర్గంలో నియోజకవర్గం ప్రగతి పథంలో పయనించాలంటే జగన్ ఓడిపోవాలి, కాంగ్రెస్ అధికారంలోకి రావాలి.